అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు జిలేబీ తయారు చేసుకుందామండి. ఇంకెందుకు ఆలస్యం, మరి త్వర త్వరగా వెళ్ళి చేసుకుని తినేసేద్దామా. అది గోధుమ పిండితో తయారు చేసుకుందామండి, మైదాతో కాకుండా, మళ్ళీ పంచదారతో కాకుండా, అలాగే బెల్లంతో పాకం పట్టుకుందాము అనమాట. ఎందుకంటే మనం హెల్దీ ఫుడ్, ఆరోగ్యమైన ఫుడ్ మనం చూసుకుంటాం కదా, సెలెక్ట్ చేసుకుంటాం కదా, అందుకోసం అని చెప్పేసి. పైపెచ్చు జిలేబీ అంటే మనందరికీ ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం కదండి. ఇష్టపూర్తిగా కొనుక్కొని తింటాం. ఇంకెందుకు మరి ఆలస్యం, లేట్ చేయటం ఎందుకండి, మన స్వహస్తాలతో తయారు చేసుకుందాం. త్వర త్వరగా వెళ్ళిపోదాం గ్యాస్ పొయ్యి దగ్గరికి.
చేసుకుందామండి. గోధుమ పిండితో తయారు చేసుకుందాం. అలాగే బెల్లము కొంచెం పంచదారతో తయారు చేసుకుందాం అనమాట. జిలేబీ అంటే అందరికి ఇష్టం, ఇష్టం లేని వాళ్ళు ఉండరు. షుగర్ పేషెంట్లు అయినా సరే తినాలనిపిస్తుంది, ఎంత పీస్ అయినా, చిన్న పీస్ అయినా సరే చాలా చక్కగా కమ్మగా రుచిగా బాగా తయారు చేసుకుందాం కమ్మగా. పైపెచ్చి గోధుమ పిండితో తయారు చేసుకుందాం. మనం హెల్దీ చూస్తాం కదా, ఆరోగ్యమైన ఫుడ్ చూస్తాం కదా. ఓకేనా? గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. నైట్ అయింది, నైట్ తయారు చేస్తున్నాను. లైట్ అనేది మా వారు అమర్చారనమాట. ఇక్కడ ఏ పాత్రలో మనం పదార్థాలు తయారు చేసుకున్నా కనిపించట్లేదండి అస్సలకి కూడాను. మొన్న రామయ్య వచ్చినప్పుడు కూడా ఏమి కనిపించట్లేదు మమ్మీ, కనిపించట్లేదు అని అంటుందన్నమాట. ఇక చక్కగా ఈ లైట్ కనిపిస్తుంది కదా, మనం నైట్ కూడా చక్కగా వీడియోస్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి అన్నీ దగ్గర పెట్టేసుకున్నాను. ఇదిగోండి బెల్లంతో తయారు చేసుకుందాం. ఈ బెల్లం పెట్టుకున్నాను ఈ కప్పుకి. అలాగే కొంచెం పంచదార, యాలకుల పొడి మిక్సీ పట్టేసుకున్నానండి. కొంచెం పంచదార కూడా వేస్తేనే టేస్ట్ అనేది. తర్వాత ఈ బౌల్కి గోధుమ పిండి పెట్టుకున్నానండి. పెరుగు, కొంచెం పుల్లటి మజ్జిగ అనేది కొంచెం యాడ్ చేసుకుందాం. సాల్టు, అలాగే బేకింగ్ పౌడరు, అలాగేనేమో కొంచెం దాల్చిన చెక్క వేసుకున్నాను అనమాట. కలర్ అనేది లేదండి, కలర్ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర రెడ్ అనేది ఉన్నదనమాట, ఎల్లో అంటే బాగుంటుంది అనమాట. అలాగే కుంకుమ పువ్వు కూడా లేదండి. ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేసుకోవటం అనేది మన ఆడవాళ్ళకి ఒక గొప్ప లక్షణం కదండి. ఉంటేనేమో చేసుకుంటాము, లేదంటే అండర్స్టాండింగ్ చేసుకుంటాము. ఓకేనా? అలా ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు. ఇదిగోండి ముందుగా ఏం చేద్దామంటే ఈ బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లో చక్కగా గోధుమ పిండి వేసేసుకున్నాను. తర్వాత ఇదిగోండి తినే సోడా ఉంటుంది కదా, అది కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుందాము. ఇక మనం వచ్చేసేసి ఈ పుల్లటి పెరుగు మజ్జిగ చక్కగా ఇక బాగా బీట్ చేసేసుకుందాం. అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకోవటం అనమాట. మైదాతో తయారు చేస్తున్నారండి ప్రతి వాళ్ళు కూడాను. మైదా కన్నా కూడా గోధుమ పిండితో తయారు చేసుకుంటే మంచిగా ఉంటుంది. లేదంటే పూర్వ రోజుల్లో మినప గుళ్ళతో తయారు చేసేవాళ్ళు అనమాట. అసలుకి కంపల్సరీగా మినుములు నానబెట్టేసుకొని, మినపగుళ్ళు నానబెట్టేసుకొని చక్కగా ఇక వాటితోటి 3 రోజులు పొలవనిచ్చేసి చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఇన్స్టెంట్గా టకటక జిలేబీ అనేది మైదాతో తయారు చేస్తున్నారనమాట. అందుకోసం చెప్పేసి మనం కూడా ఈరోజు గోధుమ పిండితోటి ఇన్స్టెంట్గా తయారు చేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి, ఇది కొంచెం వాటర్ వేసుకుందాము. కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా బీట్ చేసేసుకుందామండి. అవసరమైతే బీటర్తో కూడా బీట్ చేసేద్దాము. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ చక్కగా ఇది బీట్ చేసి కొంచెం ప్రక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనము బెల్లపు అనేది పాకం రెసిపీ తయారు చేసుకున్నాం ప్రక్కన. ఇది ప్రక్కన అంతలోకి మనకి చక్కగా తయారవుతూ ఉంటుంది అనమాట, కొంచెం పుల్లగా. ఈ కన్సిస్టెన్సీ తోటి చక్కగా కలుపుకోండి. చూసారా, ఇలా ఇలా చక్కగా కలుపుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇక మనకి అంతలోకి మనము పాకం ప్రిపేర్ చేసుకుందాం, జిలేబీ పాకం అనమాట. ఈ బౌల్ పెట్టుకున్నాను, గ్యాస్ వెలిగించుకున్నాను. ఆయిల్ కూడా పెట్టుకున్నానండి. ఇలా వెడల్పాటి దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది కొంచెం ఇంత ఒక గణుపు వారనే పెట్టుకోండి, మరి ఎక్కువ పోసుకోకండి ఆయిల్ అనేది. మనం జిలేబీ షాపుల్లో వాటిల్లో చూస్తున్నాం కదా, హోటల్లో షాపుల్లో అలా కొన్ని చూసి నేర్చుకుంటాం, కొన్ని చెప్తే వింటాం కదా. అదిగోండి, కొంచెం ఎక్కువ పడుతుంది పాకం కదా.
కొంచెం కరగనిచ్చుకుందాము. కరిగిన తర్వాత మనము జిగురు పాకం ఇట్లా ఇట్లా తీగ పాకం సన్నటిది ఊరకట్లా ఉంటే సరిపోతుంది అన్నమాట. ఓకేనా? అంతలో కరిగినాక చూపిస్తాను. ఇదిగోండి పాకం అనేది చక్కగా అట్లా కొద్దిగా బంకలాగా వస్తే చాలు, జిగురులాగా. ఓకేనా? కట్టేసేసుకుందామండి. ఇక మనము అది అలా ఉంచేసుకుందాము. ఇదిగోండి పాల పెరుగు ప్యాకెట్ కవర్ అనమాట. చక్కగా పాల ప్యాకెట్ కవర్ అయినా సరే, లేదంటే పెరుగు ప్యాకెట్ ఈ కవర్స్ అయినా సరే, లేదంటే ఇప్పుడు డబ్బాలు వస్తున్నాయి కదా, ఆ డబ్బాలోనైనా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ వచ్చేసేసి వాళ్ళు క్లాత్ పెట్టేసి చక్కగా అవలేలుగా వేసేస్తారు జిలేబీ. మనం ఇంట్లో చేసుకునే వాళ్ళం కదండి. ఇలా చక్కగా కొంచెం ముందు పిండి వేసుకున్న తర్వాత కత్తిరించేసుకొని చేసుకుందాము. ముందు అంతలోకి బాండి వెలిగించుకుందామండి. గ్యాస్ వెలిగించుకుందాం అనుకోండి. సిమ్లో పెట్టేసుకుందాం, హై ఉండకూడదండి ఇది. సిమ్లో పెట్టేసుకొని చక్కగా అలా పెట్టేసుకుందాం. అంతలోకి వేడెక్కుతూ ఉంటుంది. మనం వచ్చేసేసి ఈ పిండి కవర్కి పోసేసుకుందాం. పెట్టేసుకొని ఇది బంద్ చేసేసుకుందాం, క్లిప్ బంద్ చేసుకుందాం. రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్ బ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు. చక్కగా ఇలా పెట్టేసేసుకొని ఈ క్లిప్ అనేది ఈ విధంగా గట్టిగా ఇలా పెట్టేసేసుకుందాం. ఓకేనా? ఇక మనం సన్నగా కొంచెం హోల్ పెట్టేసుకుందాము. ఇక చేసేసుకుందాం. ఓకే.
గ్యాస్ అనేది తక్కువలో సిమ్లో పెట్టేసుకోండి చక్కగా ఇలా.
ఇదిగోండి, చక్కగా ఇలా కొంచెం బ్రౌన్ కలర్ అలా రానిచ్చేసుకొని మనం వేసుకుంటే కొంచెం బాగుంటుంది అన్నమాట పాకంలో. ఇప్పుడు గ్యాస్ మళ్ళీ తగ్గించేసుకోండి. ఇంకా అలా ఉంచుదాము నానతాయి చక్కగా. ఒక్కటే ఇదిగోండి, గ్యాస్ కట్టేసేసుకుందాం. ఇక చక్కగా ఇలా వేసేసుకున్నాం టకటక. ఇదిగోండి, వేడి వేడి జిలేబీ మన స్వహస్తాలతోటి మనం తయారు చేసుకున్నది మన ఇంట్లో. ఇక చక్కగా తినేటప్పుడు చూపిస్తా. ఓకే, అందులో పాకం పడుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఇదిగోండి వేడి వేడి జిలేబీ టేస్ట్ చేసి ఎలా ఉన్నదో చెప్పండి. మన స్వహస్తాలతో మనం తయారు చేసుకున్నది మన ఇంట్లో.
ఇదిగోండి జిలేబీ ఎప్పుడన్నా మనం బయట కొనుక్కొచ్చుకుంటాం, అటువంటిది ఈరోజు ఇంట్లోనే తయారైన మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. సుట్టల మీద సుట్టలు అన్నమాట.
తీసుకో,
వేడి వేడిగాను అదిగోండి బెల్లం పాకం పట్టుకొని ఎట్టుందో.
బాగుంది. అవును బాగుంది. ఎలా ఉంది? కాకపోతే కుంకుమ పువ్వు అవి లేవు.
బ్రహ్మాండం అండి. కాకపోతే వాళ్ళ సుట్టలాగా మనం చుట్టలేం కానీ మామూలు సుట్టలు వచ్చినాయండి. జిలేబీ సుట్టలు.
మంచిగా బాగుంది.
అవును బాగుందండి. కరకరలాడుతూ సౌండ్ కూడా వస్తుంది.
తినండి. స్వీట్ అంటే బాగా ఇష్టం అండి మా వారికి. ఇక అరిసెలు, నేతి అరిసెలైనా ఇలా స్వీట్ అన్నా మిఠాయి లడ్లైనా బాగా ఇష్టం అనమాట. చక్కగా ఎంజాయ్ చేస్తారు. మేము కారం అండి, కొంచెం కార బుందీలు, చక్రాలు, చెక్కలు.
బ్రహ్మాండంగా ఉన్నాయి.
నచ్చిందా? బాగుందా? తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది.
కరకరలాడుతూ గొట్టాలు కూడా కనపడుతుంది, గొట్టాలు కూడా
అవును,
బాగుందండి.
మన ఇంట్లో మనం తయారు చేసుకుంటే చక్కగా ఎంతో సాటిస్ఫై, తృప్తిగా ఉంటుందండి. అంతకన్నా ఆనందం ఉండదన్నమాట. ఇలా
ఆకారం ఏముందండి,
మన భర్త మన బిడ్డలో పెట్టుకొని చక్కగా బాగుందంటే మనం ఎంతో సంతోషిస్తాం కదా. ఓకే, ఎంజాయ్ చేశారు. ఇంకోటి తీసుకోండి.
చాలు.
ఇదిగోండి గరం గరంగా చక్కగా బాగుంది, బాగా వచ్చేసాయి. క్రంచీగా కరకర అనే శబ్దంతో సూపర్గా ఉన్నాయండి. మన చేతులతోటి మనం తయారు చేసుకుంటే ఎందుకు బాగుండవండి, అమృతంగా ఉన్నాయి అసలు.
సూపరే సూపర్, బాగున్నాయి. జిలేబీ అంటే బాగా ఇష్టం అండి. మా నాన్నగారు బాగా చక్కగా జిలేబీ తీసుకొచ్చేవాళ్ళు. మా తమ్ముడికి బజ్జీలు, మా చెల్లికి మైసూర్ పాకు అలా తీసుకొచ్చేవాళ్ళు అనమాట. డైలీ నర్సాపేట దగ్గర అవసాయపాలెం కట్టుకట్టే ఊరులో చూడండి, అమీన్ సాహెబ్ పాలెం అంటారు. మేము నర్సాపేటలో 10 years వరకు ఉన్నాం అనమాట. డైలీ సర్వీస్ చేసేవాళ్ళు నాన్నగారు. ఇంకా ఆ టైంలో డైలీ వచ్చేటప్పుడు తీసుకొచ్చేవాళ్ళు. అప్పట్లో అమ్మమ్మ అమ్మ వాళ్ళు ఇంట్లో నేతరసలు, చెక్కలు, చక్రాలు, కజ్జికాయలు అలా తయారు చేసేవాళ్ళు. పులిహార, పాల తలకలు, గారెలు ఇవి కదండి. ఇంక ఇవి బయట తీసుకొచ్చుకోవటం, కొనుక్కొచ్చుకోవటం. సూపర్గా ఉన్నాయి, అద్భుతం, అమృత. మీరు కూడా ఇలా తయారు చేసుకొని చక్కగా కామెంట్ చేయండి ఎలా వచ్చాయి. నాకు బాగున్నాయండి బాగా. మనం చేయదలుచుకుంటే చేసేస్తామండి. మనం చేస్తాం ఇది అంటే చేసేస్తాం. వాళ్ళకి పెట్టుకుంటే, భర్త బిడ్డలు పెట్టుకుంటే ఎంత సంతోషం, మనకి ఎంత ఆనందం అండి, ఎంత తృప్తి. బయట కొనుక్కొచ్చుకుంటాం కానీ డబ్బులు అనే విషయం అనిపిస్తుంది. ఇంట్లో మనం చేసుకుంటే నలుగురు తినొచ్చు, డబ్బులు పొదుపుగా ఆదా ఉంటుంది. బాగుంది. అన్నీ నేర్చుకుని ఉంటే మన ఆడవాళ్ళకు ఎంత ఆనందం మనకు. సూపర్, అమృతమే. నవ్వులే కొద్దీ సారం దిగుతూ చక్కగా ఉంది. బెల్లం అలాగా కొంచెం పంచదార వేస్తాను యాలకుల కోసం. యాలకులు దట్టంగా వేస్తానండి. ఆ ఫ్లేవర్ అనేది వస్తూ మంచిగా అద్భుతం. ఈరోజు మా ఇంట్లో జిలేబీ పండుగ అనమాట. ఈసారి మరిన్ని చేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు సింపుల్గా ట్రయల్ పార్టీ అనమాట. ఈసారి మూవీనే చేద్దాం, ఓకేనా? ఓకేనండి. మరిన్ని మంచి వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇలాగే మీ ఎంకరేజ్ నాకు ఎంతో అవసరం అండి. కామెంట్ తెలియజేయండి. అలాగే ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.